నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. తిరువూరు నియోజకవర్గ వైసీపీ కార్యాలయంలో మండల విస్తృత స్థాయి సమావేశం మండల పార్టీ అధ్యక్షులు తాళ్లూరి నవీన్ అధ్యక్షతన నిర్వహించిన చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం పాల్గొన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్. అనంతరం కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతున్న తిరువూరు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్.
గౌరవనీయులు ఎర్రవల్లి రామచంద్రారెడ్డి గారు, యేసురత్న గారు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ పేరు పేరున ప్రధాన కార్యదర్శి మామిడి కుటుంబం, అదేవిధంగా మిగతా మండల కార్యవర్గానికి, నియోజకవర్గ కార్య- దేశంలో రాష్ట్రంలో చూస్తా ఉంటే ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు విఫలమయ్యాయి. అక్రమ కేసులు బనాయించడం మొదలుపెట్టారు. అదేవిధంగా ఉమెన్ అని కూడా చూడకోకుండా రోజా గారిని ఏ విధంగా ఆ గాలి ఆయన గాలి మాటలు మాట్లాడితే ఈరోజు వాళ్ళు సమర్థించుకుంటా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, మహిళని గౌరవించలేనటువంటి కుసంస్కారం వీళ్ళకుంది. అంతేకాదు, మన జడ్పీ చైర్మన్ ఉప్పాల హారిక ఒక మహిళ ఆ పార్టీ మీటింగ్ వస్తా ఉంది. ఆ పార్టీ మీటింగ్ వచ్చేటప్పుడు ఆ వాహనాన్ని అడ్డుకొని దుర్మార్గంగా వ్యవహరించి అనరాని భాషలో భాషలో మాటలు ఆమెను అవమానపరిచినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అటు రోజా గారిగా చాలా రాష్ట్రంలో అనేక కేసుల్లో మహిళ.